దిక్కులేని నాకు అమ్మలా సీమంతం చేశాడు విజయ్. విజయ్ లేకపోతే నేను చచ్చిపోయేదాన్ని. అప్పుడు వీడు పుట్టేవాడే కాదు. తండ్రికి కూతురికి, తల్లికి కొడుక్కి, అన్నకి చెల్లెలికి ఎలాంటి బంధం ఉంటుందో విజయ్కి నాకు అంతే బంధం ఉంది. మా బంధం మీకు వెయ్యి జన్మలెత్తినా అర్థం కాదు. నా కోసం తన భార్యకి దూరం అయ్యాడు. నేనెక్కడ బాధపడతానో అని తన బాధని నాతో ఏనాడు చెప్పని కూడా చెప్పలేదు. అంత గొప్ప వ్యక్తిత్వం విజయ్ది. నీ భార్యని అనిపించుకోవడం కన్నా విజయ్ స్నేహితురాన్ని అనిపించుకోవడమే నాకు గొప్ప. నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. ఎక్కువసేపు ఇక్కడుండి నా సంతోషాన్ని పాడు చేయొద్దు. Please get out from here. Please get out.
బాబా? బాబు లేడా? నాకేం తెలీదు.
ఉయ్యాల్లో ఉండాల్సిన బాబు ఎలా మాయమయ్యాడు?
అనిత గది ఎక్కడమ్మా? తెలీదా? సరే,
ఎందుకలా ఏడుస్తున్నావు? ఏమైందమ్మా?
బాబు ఎవరో ఎత్తుకుపోయారు.
ఎత్తుకుపోవడం ఏంటమ్మా?
వండి తెచ్చుకున్న కూడు ఎవరో ఎత్తుకుపోయినట్టు పిల్లాన్ని ఎత్తుకుపోవడం ఏంటి?
పదండి వెతుకుదాం.
పదండి పదండి పదండి
ఇటు వెళదాం, పదండి.
ఇక్కడ ఏమైనా ఉన్నాడా?
పదవయ్యా,
ఇటు పదండి.
సరే, ఈ గదిలో ఏమైనా ఉన్నాడేమో.
ఈ డోర్ పద పద. చేతిలో పుస్తకం ఒకటి.
అయ్యో లేదే.
వాడు ఉంటాడు, ఎక్కడుంటాడు?
రే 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 అందరూ ఇక్కడే వెతుకుతుంటే పిల్లాడు ఎక్కడ దొరుకుతాడు?
అవును.
ఇదిగో, ఒకవేళ పిల్లవాడు పారిపోయాడేమో. అప్పుడే పుట్టిన పిల్లాడు ఎలా పారిపోతాడండి? అబ్బో,
పారిపోవడం కదయ్యా, ఎవడో ఎత్తుకుపోయి ఉంటాడు.
స్వామి, నా బుజ్జి ఫ్రెండ్ మోహన్ చూసేనా? వీడి అమ్మా నాన్నల్ని కలుపు.
ఓ my God, బాబు నీ దగ్గర ఉన్నాడా? ఎవరైనా ఎత్తుకుపోయారేమోనని కంగారు పడిపోయాను.
సారీ, బాబు నీకివ్వను.
ఎందుకేమో?
రేపు బాబు పెద్దయ్యాక నా కాలర్ పట్టుకుని ఒరే ఫ్రెండు మా నాన్న ఏడ్రా అంటే నేను ఏమని సమాధానం చెప్పను. అందుకని బాబు నీకివ్వను. నోనో, నీకు ఇవ్వను. రేపు మా అమ్మ ఎక్కడైనా అడిగితే సమాధానం ఏం చెప్పను. క్షణం సేపు బాబు కనపడకపోయేసరికి మీరు మీ గొడవలు మర్చిపోయి ఒకటైపోయారు. ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉంటామని ప్రామిస్ చేస్తూ ఇద్దరూ కలిసి అడిగితేనే బాబుని మీకు ఇస్తాను.
అనిత, నన్ను క్షమించు. ఇంకెప్పుడు నీ మనసు బాధ పెట్టను. ఇద్దరం కలిసి బాబుని తీసుకుందాం.
మేం బాబుని తీసుకో.
అదేంటి ప్రకాష్ రియలైజ్ అయితే నువ్వేంటి రివర్స్ అయ్యావు?
తీసుకోవాలంటే నాదో కండిషన్. నువ్వు శాంతి మళ్ళీ కలుస్తామంటేనే మేం బాబుని తీసుకుంటాం.
వద్దనుకుని వెళ్ళిపోయింది. తను వస్తానంటే నేను వద్దన్ను. ఏ ఏమిటి డెకరేషన్?
డెకరేషన్ కాదలుడు, రియలైజేషన్. అమ్మాయిలో మార్పు వచ్చింది.
అనిత, మీ ఫ్రెండ్షిప్ని అపార్థం చేసుకున్నాను. అసలు ఫ్రెండ్షిప్ అంటే ఏమిటో నాకు ఇప్పుడే అర్థమైంది.